అందరికీ నమస్కారం. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముక్కోటి ఏకాదశి పవిత్రత, అలాగే ఉపవాసం అంటే ఏమిటి, ఉపవాసం ఎలా చేయాలి, అసలు ఉపవాసం విధి విధానాలు ఏంటో ద్వారకా తిరుమల ఆలయాన్ని చూస్తూ ఈ విశేషాలన్నీ తెలుసుకోండి. 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలి. ఉత్తర దిక్కుకి అధిపతి ఎవరు? కుబేరుడు. కుబేర స్థానం కదా ఉత్తర దిక్కు అంటే. అప్పుడు కుబేర అనుగ్రహం కూడా కలిగి కుబేర స్థానం కాబట్టి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది అని ఆశిస్తారు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం తప్పకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. అయితే ఉపవాసం అండ్ ఉత్తర ద్వార దర్శనం రెండు కూడా తిరుగులేని విధి విధానాలు. ఈరోజు ఖచ్చితంగా చేయాల్సినవి. అసలు ఉపవాసం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఒక్కరోజు ఉపవాసం ఎలా ఉండాలి? పూర్వపు రోజుల్లో అయితే కఠినంగా ఉపవాసం ఉండేవారు. ఈ రోజుల్లో అలాంటి ఉపవాసాలు పనికిరావు, కుదరదు కూడా పరిస్థితులు బట్టి. కేవలం పాలు, పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అలా కుదరని వాళ్ళు, ఇలా కుదరదు ఉండలేము అనుకున్న వాళ్ళు ఉడకపెట్టని పదార్థాలు కూడా తీసుకొని ఉపవాసం చేయవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్ళకి హరినక్తం చెప్పారు. హరినక్తం అంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం తినవచ్చు. దాన్నే హరినక్తం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు హరినక్తం ఉన్నా కూడా పూర్తి ఉపవసించిన ఫలితమైతే ఖచ్చితంగా దక్కుతుంది. అయితే ఈ నియమాలు చిన్నపిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యవంతులకి వర్తించవు. వాళ్ళు ఉండవలసిన అవసరమూ లేదు. మరి వాళ్ళు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఏం చేయాలి మరి అని మీరు అడగచ్చు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రెండు మంత్రాలను భక్తి శ్రద్ధలతో చదువుకుంటూ ఉంటే చాలు, ఉపవాసం ఉన్న ఫలితం వాళ్ళకి ఖచ్చితంగా దక్కుతుంది. ముక్కోటి ఏకాదశి అనేది 33 కోట్ల దేవతలు ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తిని దర్శనం చేసుకునే రోజు. అలాగే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం వచ్చే రోజు. కాబట్టి ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడమే కాదు. ఆహారం తీసుకోకుండా మనల్ని మనం నియంత్రించుకుంటూ భగవంతుడి ధ్యానంలో గడుపుతూ భగవంతునికి దగ్గరగా ఉండడమే ఉపవాసం యొక్క ఉద్దేశం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Subscribe చేసుకున్న వాళ్ళకన్నా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారండి. ప్లీజ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి. Thank you for watching.